ముఖ్యంగా నా పేరు వై చెన్నకేశవ రెడ్డి, నేను ఒక సామాజిక కార్యకర్తను. ఈ ప్రాంతం అంతా కూడా మేము అధ్యయనము అప్పుడప్పుడు చేస్తుంటాం, ఈరోజు కూడా చేశాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమకు పర్యావరణ అనుమతులు, ఎక్స్పెన్షన్ గురించి ఈ ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతూ ఉంది. ఈ ప్రజల యొక్క అభిప్రాయాలను యథాతథంగా ఎంఓఐసిసికి పంపాలి. అదేవిధంగా మనకు ఏదైతే నామ్స్ ఉన్నాయో ఎంఓఐసిసి గైడ్లైన్స్, ఈ పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా గాలి, నీరు, భూమి, ముఖ్యంగా భూమికి సంబంధించిన విషయాన్ని మనం గమనించుకుంటే భూమిలోకి ఈ వ్యర్థ పదార్థాలు, వాటరు ఇవి వదలకుండా ట్రీట్ చేసిన తర్వాతనే మీరు బయటికి పంపాలని, ఎస్టీపీ కానీ ఈటీపీ కానీ ఏ సైజులో మీరు అరేంజ్ చేశారు, ఎలా ట్రీట్ చేస్తారు, అవన్నీ కూడా క్లారిటీగా కన్సల్టెంట్ గారు చెప్పాలని మేము కోరుకుంటూ ఉన్నాము. గతంలో దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి నడుస్తుందని చెప్పారు. అప్పటి నుంచి మీరు చేసినటువంటి సిఎస్ఆర్ ఫండ్ యాక్టివిటీస్ ఏ గ్రామంకు ఏ ఏ విధంగా తీసుకున్నారు, ఎట్లా అనేదంతా కూడా మేనేజ్మెంట్ ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మోతీ గణపూర్ అనేటువంటి గ్రామం, ఈ యొక్క ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది కాబట్టి ఈ గ్రామమును పూర్తి స్థాయిలో దత్తత తీసుకొని మౌలిక సదుపాయాలు అన్నీ కూడా కల్పించాలి. అదేవిధంగా బీపీఎల్ కుటుంబాలు ఎవరైనా ఆ ఊర్లో ఉంటే ఫస్ట్ ప్రియారిటీగా ఉపాధి ఉద్యోగాలు కూడా కల్పించవలసిన బాధ్యత ఈ కంపెనీ యాజమాన్యం మీద ఉన్నది. ఎందుకంటే ఎంఐసిసి గైడ్లైన్స్ ప్రకారము ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ ఫ్యాక్టరీకి లైసెన్స్ ఇచ్చేటప్పుడే స్థానికులకు ఉపాధి ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటిది మనం చెప్పుకుంటే పర్యావరణము, సుస్థిరాభివృద్ధి. పర్యావరణం వల్ల పర్యావరణానికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా, గాలి ఈ వాయు కాలుష్యం రాకుండా మీరు ఏదైతే లోపల గొట్టాలు ఉంటాయి, పొగ కూడా పైకి పోయి వదలాలి. ఇంకా నాకు తెలిసినటువంటి దాంట్లో చాలా దాంట్లో నేను పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ వ్యర్థ నీరును మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో బయట వదలొద్దు, అదేవిధంగా భూగర్భంలో వదలొద్దు. వదిలితే మాత్రం కొంత పంటలకు ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఈ చుట్టుపక్కలంతా పది కిలోమీటర్ రేడియస్లో చాలా కంపెనీలు ఉన్నాయి, అటుపక్క పోతే మైన్స్ ఉన్నాయి, దుమ్ము ధూళి మెయిన్ హైవే ఉంటుంది కాబట్టి చాలా సేఫ్టీ ప్రికాషన్ తీసుకుంటూ స్థానికులకు ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తూ మీరు అభివృద్ధి చెందుతూ ప్రజలు కూడా అభివృద్ధి చెందేదానికి మీరు అన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్లో డబ్బులు ఖర్చు పెట్టాలి. అదేవిధంగా బెనిఫిట్ అనేటువంటి ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసి ప్రజలకు కావలసినటువంటి నీళ్లను భూగర్భంలోకి ఇంకించే ప్రయత్నం చేయాలి. గౌరవ రాష్ట్ర ప్రభుత్వము కూడా అన్ని దగ్గర కూడా ఈ యొక్క ఇంకుడు గుంతల గురించి చెప్తా ఉంది. ఫ్యాక్టరీలు ఖచ్చితంగా ఈ విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాం. ప్రజాప్రభుత్వం చెప్పేటువంటి అంశం ఏంటంటే ప్రజలకు కావలసినటువంటి అనారోగ్యం కాకుండా ఆరోగ్యం కోసము ఫ్యాక్టరీలు కూడా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా చేయాలని చెప్తుంది చెప్తా ఉన్నారు. గౌరవ ప్రజాప్రభుత్వం ఎటువంటి చెప్తూ ఉందో అది గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు ప్రజల ఆరోగ్యము, అదేవిధంగా సుస్థిరాభివృద్ధి ఆయన చెప్పినట్లు ప్రజలు కూడా మనం కొంచెం వింటూ, అదేవిధంగా ఉపాధి ఉద్యోగాల మీద కాంప్రమైజ్ లేదు అని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా మినిస్టర్స్ అందరూ కూడా చెప్పడం ఏంటంటే స్థానికులకు ఎటువంటి పరిస్థితుల్లో ఉద్యోగ కల్పన చేయవలసిందని అంటూ గౌరవ ముఖ్యమంత్రి, అదేవిధంగా పరి పర్యావరణ మంత్రి గారు అందరూ చెప్తున్నారు. కాబట్టి ఈ యజమాన్యం కంపల్సరిగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గైడ్లైన్స్ మీకు చెప్పిందో అది తూచా తప్పకుండా మీరు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఏదైతే ఈ ఉపాధి ఉద్యోగాలు కంపల్సరిగా స్థానికులకు టెన్ కిలోమీటర్ రేడియస్ వాళ్ళకు ఇప్పించే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మేనేజ్మెంట్కు, అదేవిధంగా ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, ఇంకా మిగతా ఎంఆర్ఓకు అందరు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, ముఖ్యంగా స్థానికులకే ఎక్కువ ఇంపార్టెంట్ ఉపాధి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నా యొక్క నినాదం. అదేవిధంగా ఈ ప్రాంతంలో దుమ్ము ధూళి పడుతున్నాయని కంప్లైంట్ కూడా రావడం జరిగింది. నమస్తే. ఈ యొక్క పరిశ్రమకు పర్యావరణ అనుమతులు ఇవ్వాలని ఎంఓఐసిసికి పంపాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే. Thank you very much.